నవంబర్ 11వ తారీఖున జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ జరగబోతోంది. మరి మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోవడానికి మీ దగ్గర ఓటర్ కార్డు లేదు అనుకోండి, దానికి ప్రత్యామ్నాయంగా ఏ ఏ కార్డ్స్ తీసుకువెళ్ళొచ్చు అంటే Aadhaar card, PAN card, passport ఇలాంటివన్నీ అందరికీ తెలిసిందే. వీటితో పాటు మరికొన్ని ప్రత్యామ్నాయ మార్గాల్ని కూడా చెప్తున్నారు జీహెచ్ఎంసీ కమిషనర్, రాష్ట్ర ఎన్నికల అధికారి కర్ణన్. ఆయన ఏం చెప్పారో ఒకసారి ఆ లిస్ట్ చూద్దాం. Aadhaar, PAN, driving licence, passport, అలాగే ఉపాధి హామీ job card, bank, post office జారీ చేసిన ఫోటోతో కూడిన పాస్బుక్, కేంద్ర కార్మిక శాఖ జారీ చేసిన ఆరోగ్య శాఖ స్మార్ట్ కార్డ్ కూడా, అలాగే Ayushman Bharat health card, driving licence, national population register కింద ఆర్జీఐ జారీ చేసిన స్మార్ట్ కార్డ్ అండ్ ఫోటోతో కూడిన పెన్షన్ పత్రాలు కూడా తీసుకెళ్లొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు, అలాగే పిఎస్యులు జారీ చేసిన ఉద్యోగ గుర్తింపు కార్డులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జారీ చేసిన ఎనీ అధికారిక గుర్తింపు కార్డ్ అండ్ యూడిఐడి కార్డ్స్, ఇలా మొత్తం 12 ప్రత్యామ్నాయ మార్గాలు మీ ముందున్నాయి. సో వీటిలో ఏ ఒక్కటైనా మీరు తీసుకెళ్లి మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోవచ్చు.